హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే వరంగల్ వెళ్తున్నామండి. సో ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఇప్పుడు. Early morning six ఓ clock అయితే హైదరాబాద్ నుంచి వరంగల్కి స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ నేను చెప్పాను కదా శ్రీశైలం వెళ్ళామని చెప్పి, ఆ కారతంతోనే వరంగల్కి కూడా మాట్లాడుకున్నాం అనమాట. ఆయన అన్నారు ఏ ప్లేస్లు ఏంటంటే ప్లేస్లు మేము చెప్పాము. చెప్తే ఒక నైన్ థౌజండ్ దాకా అవుతుందని చెప్పారు. ఓకే అని చెప్పేసి అదే కార్ మాకైతే కంఫర్టబుల్గా ఉంది, అది కాకపోయినా ఆయన కొంచెం తెలిసిన ఆయన కదా అని చెప్పేసి అతనితో మాట్లాడుకున్నాము. ఆయన అన్నారు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే బయలుదేరిపోదామని, కానీ కొంచెం లేట్ అయింది, సిక్స్ అయింది ఇప్పుడు టైము. సిక్స్ కల్లా మేము కరెక్ట్గా స్టార్ట్ అయితే అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత ఒక ప్లేస్లోని కొంచెం ముందు వరకు వెళ్ళి ఒక మొబైల్ వ్యాన్ లాంటిది ఉంటుంది కదా, అక్కడ ఆగి మేమైతే టిఫిన్ అయితే తిన్నాము. ఆల్రెడీ చూసారు కదా వెలుతురు కూడా వచ్చేసింది. ఇంకా ఏడు అలా అవగానే ఇక్కడ ఆగి మేము టిఫిన్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. బాగున్నాయి ఇక్కడ టిఫిన్స్ కూడాను. ఇవి తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుదాం అని చెప్పి ముందైతే రామప్ప టెంపుల్కి మేము వెళ్ళాము. ఎందుకంటే అది బాగా దూరం ఎక్కువ అనమాట ఈ వరంగల్లోని, అందుకని చెప్పి ఫస్ట్ అయితే రామప్ప టెంపుల్కి వెళ్ళాము. చూసారు కదా ఇంకా షాప్స్ కూడా పూర్తిగా ఓపెన్ చేయలేదు మేము వెళ్ళే టైంకి. మేము వెళ్ళేసరికి నైన్ థర్టీ టెన్ మధ్యలో అయిందనమాట. ఇది ramappa temple. చూసారు కదా ఆ చెట్టు ఎన్ని ఊడలు ఉన్నాయో, చాలా పెద్ద ప్లేస్లో ఉన్నది ఈ టెంపుల్ అయితే. లోపలికైతే ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదు, కానీ కొంచెం నడవాల్సింది మాత్రం ఉన్నది. ఇంకా మాతో పాటు స్కూల్ పిల్లలు అనుకుంటా, వీళ్ళు కాలేజ్ పిల్లలు, మరి చాలామంది ఒక బస్తో వచ్చారు. ఇంచుమించు ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ అయితే ఉంటారేమో. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళాము. ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ప్లేసెస్ అన్నీ కూడా నాలుగు ఆల్మోస్ట్ వీడియో తీశాను. మీరు ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇదే ramappa temple, ఇది గోపురం. ఇక్కడట అప్పటి రాజులు వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు అవి చేస్తూ ఉండేవారట వరంగల్ కోట నుంచి ఇక్కడికనమాట. ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీ పిల్లర్లో కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఖాళీ ప్లేస్ అయితే ఉంచలేదు. మొత్తం అన్నీ కూడా ఏదో ఒక శిలలు శిల్పాలు అన్నీ కూడా ఉన్నాయి. ప్రతి శిల మీద శిల్పం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇంచుమించు మన వెయ్యి స్తంభాల గుడి కూడా ఇలానే ఉంటుందని చెప్పారనమాట. ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది అని చెప్పారు. మేమైతే ఇది దూరం కదా ఫస్ట్ ఇది చూసేసుకుంటే ఇంకా మిగతావన్నీ కూడా వరంగల్ లోపలే ఉంటాయన్నమాట. అన్నీ దగ్గర దగ్గరేను, పెద్ద డిస్టెన్స్ అయితే ఉండవని చెప్పి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట ఫస్ట్. ఇంకా చూడండి ఎంత పెద్ద ప్లేస్లో ఉన్నదో ఇది. చుట్టూరా ప్రహరీ గోడ కట్టి మధ్యలోనే టెంపుల్ అనమాట. లోపలికి ఇంకా వెళ్ళాము. చూడండి లోపల గోపురాలు కూడా ఎంత అందంగా వాళ్ళైతే ఆ రోజుల్లో మనలాగే టెక్నాలజీ అయితే లేదు కదా, అంతా కూడా చేత్తోని చేసినవేనమాట ఇవి. చూడండి ఎంత బాగా చేశారో అసలు, చిన్న చిన్న డిజైన్లు కూడా చేశారు ఆ రోజుల్లోని.
ఈ రోజుల్లో ఇలాంటివి చెయ్యాలంటే చాలా ఈజీయే, ఎందుకంటే మిషన్ వర్కే కాబట్టి అంతా. ఇంకా లోపలైతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గుడిలా చిన్న, అంటే లోపల టెంపుల్లో చిన్న టెంపుల్స్లా ఉంటాయి కదా, అందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దేవుడి విగ్రహం అయితే ఉన్నాయి. అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా చేతులు తెగిపోయి కాళ్ళు తెగిపోయి ఇలాగ అప్పుడు యుద్ధాలు అవి జరిగినప్పుడు మొత్తం అన్నీ సగం సగం కొట్టేశారనమాట. అలానే ఉన్నాయి. చూస్తే చాలా బాధ అనిపించింది. అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే అని మాట్లాడిన వాళ్ళకి ఇలాంటివి చూపిస్తే వాళ్ళు అప్పుడు ఏం మాట్లాడతారు అసలు చెప్పండి. మా ఆయన అయితే అలానే అంటూ ఉన్నారు, అన్ని మతాలు సమానం అంటారు, మరి అలాంటప్పుడు ఇలా చేస్తారా ఎవరైనా అని చెప్పి అన్నారనమాట. ఇంకా అక్కడ చుట్టూరా ఉన్న చిన్న చిన్నవి అనమాట, అంటే మెయిన్ గుడిలో చుట్టూరా ఉంటాయి కదా, వాటిలో ఒక్కొక్క ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క వినాయ ఇవి ఉన్నాయన్నమాట విగ్రహాలు. చూడండి, వినాయకుడికి తొండం కొట్టేశారు ఇక్కడ. అలా ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా ఏవో ఒకటి ముక్కలు అలా కట్ చేసేసే ఉన్నాయన్నమాట చాలా వరకు. ఈ స్తంభం చూడండి, అసలు మొత్తం ఒక్క దగ్గర కూడా గ్యాప్ లేకుండా ఎంత బాగా చేశారో అసలు. ఈ రోజుల్లోని ఇలా చేత్తో చెయ్యగలరా అసలు ఎవరైనా చెప్పండి? మిషన్ వర్క్ మీద అంటే ఓకే, కానీ ఇవన్నీ అప్పట్లో అయితే చేత్తో చేసినవే కదా. ఇది మెయిన్ టెంపుల్ అనమాట, రామప్ప మెయిన్ గుడి. చుట్టూరా ఉన్నవి చిన్న చిన్నవి అనమాట. చూడండి ఎంత పెద్ద గుడి అని, నిజంగా చాలా బాగుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీరు కూడా చూడండి. అసలు ఆ శిలా సంపద, శిల్పాలు నిజంగా బయట ఎక్కడ మనకైతే కనిపించవు ఆ రోజుల్లో కాబట్టి. ఇది లోపల స్వామి అనమాట, శివుడు ఇక్కడ. ఇంకా బయట అయితే ఇదిగో ఇలాగా ఇవి సగం సగం కొట్టేసిన చూసారా, చేతులు లేవు, కొన్నిటికి తలలు లేవు, అలా కొట్టేసినవన్నీ బయట పెట్టారు. ఇవి కూడా మేమైతే అన్నిటికీ ఒక వీడియో అయితే తీసాను. ఎవరైనా అంత దూరం వెళ్ళి చూడలేని వాళ్ళు ఉంటే చూస్తారు కదా అని చెప్పి. వీడియో అయితే కొంచెం లెంగ్తీగానే ఉంటుంది, కొంచెం ఓపిక్గా చూసారంటే మీరు మళ్ళీ ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. అదే కాకుండా ఇన్ కేస్ ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే రియల్గా చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకని చెప్పే కొంచెం పెద్ద వీడియో అయినా సరే మొత్తం అంతా ఎక్కడ కట్ చేయకుండా అయితే నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. చూసారు కదా, ప్రతి పిల్లర్కి కూడా ఇలాగా అన్ని ఇవి ఘట్టాలు ఉన్నాయన్నమాట. అవి అలాగ కంటిన్యూగా మనం జాగ్రత్తగా చూస్తే వాటిలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా చేశారో అసలు. ఆ రోజుల్లో కాబట్టి ఇలా చేశారు, ఈ రోజుల్లో అయితే అసలు ఎవ్వరు చెయ్యలేరు. చేసిన మిషన్ కటింగ్స్ కాబట్టి ఏమో చెప్పలేం, కానీ చేత్తో చేయడం అంటే మాత్రం చాలా గ్రేట్ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా ఇలాగ మొత్తం చుట్టూరా ఉన్నాయన్నమాట ఈ చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఆ గుళ్ళోని. మేమైతే అన్నీ చూసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాం. చూసారా ఏనుగుల్ని కూడా ఎంత బాగా చెక్కారో కదా. అది స్తంభం పక్కన ఉండే గోడ లాంటిదనమాట. ఆ గోడ మీద అయితే వీటన్నిటిని చెక్కారు. చాలా అందంగా అనిపించాయి. కానీ అప్పట్లోని ఏవో యుద్ధాలు జరగడం వల్ల వాటి వల్ల వీటన్నిటిని కూడా సగం సగం కట్ చేసేసి అలా ఉన్నాయన్నమాట.
సరే అని చెప్పేసి ఇంకా మేము అన్నీ కూడా జాగ్రత్తగా మొత్తం మ్యాక్సిమం కవర్ చేశాను నేనైతే. చూడండి స్తంభాలకు కూడా ఎంత బాగా చేశారో, పిల్లర్స్కి సపోర్ట్ పిల్లర్స్ని కూడా ఎంత బాగా డిజైన్ చేశారో. ఆ రోజుల్లో నిజంగా వాళ్ళకి ఎంత ఆలోచన ఉంటే ఇంత బాగా గీసుకొని చేస్తారు కదా. ఈ రోజుల్లో అయితే ఇంత ఆలోచన ఎవరికి రాదు అసలు. చాలా బాగా చేసాం. ఇప్పుడంటే మనం ఏదైనా ఒకటి చెప్తే డిజైన్ అంతా కంప్యూటర్లో వచ్చేస్తుంది, కానీ అప్పట్లో అలా కాదు కదా. వాళ్ళ ఓన్గా వాళ్ళు ఆలోచించుకొని ఎక్కడెలా చెయ్యాలనేది చెప్పి చెయ్యడమే కదా. చాలా బాగా చేశారు. ఇంకా మేము హైదరాబాద్ నుంచి ఎప్పుడు శ్రీకాకుళం వెళ్తున్న దారిలో వరంగల్ అయితే ఒకసారి స్టేషన్ కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రతిసారి అనుకునేవాళ్ళం అనమాట, వరంగల్ పక్కనే ఉన్నది మనం వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి. ఈసారి మాత్రం అలా కాదని చెప్పి అమ్మ వాళ్ళు కూడా అన్నారు ఇలాగా వెళ్ళాలి అనేసి. ఇంకెందుకని చెప్పి ఈసారి అయితే warangal tour అయితే వేసుకున్నాము. వన్ డేలోనే మొత్తం ఫినిష్ చేసేసుకున్నాము. మరి ఇంకా అక్కడ ఉండాలంటే పాపతో కొంచెం మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి మరి ఎక్కడైతే మేము స్టే చేయలేదు, కార్ మాట్లాడేసుకున్నాం. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చేసాము. చూడండి శ్రీజ పాప ఏనుగు మీద ఫోటో తీసుకుంటా అన్నది. ఇంకా ఇలాగనమాట మొత్తం టెంపుల్ అయితే ఇలా ఉంది. దానికి ఎదురుగా మరొక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్లోనేమో నంది ఉంది. అది కూడా చాలామంది చూస్తున్నారు, చాలా బాగుందని చెప్పేసి చాలామంది సెల్ఫీలు కూడా దిగుతున్నారు. ఇదే ఆ నంది చూశారు కదా, చాలా బాగుంది. దాని మీద కూడా ఎంత బాగా చేశారో చూడండి. వాటికి వేస్తారు కదా గజ్జలు అవి, అలాగే చేశారు. అసలు ఎంత నీట్గా ఉందంటే ఆ చెక్కిందంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఇది కూడా మనకి కనిపిస్తుంది ఎంత బాగా చెక్కారనేది ఇందులో. నేను చాలా పెద్ద నందే ఇది కూడాను, ఎదురుగా శివుడి టెంపుల్కి ఎదురుగా ఉందన్నమాట. ఇది ఒక మండపంలా కట్టి కొంచెం ఎత్తుగా పెట్టారు. ఇంకా ఇది కూడా మేము చూసేసిన తర్వాత ఫుల్ రష్ ఉంది, కొంచెం ఖాళీ ఉందని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. ఆ ఎదురుగా ఒక స్తూపం లాంటిది ఉంది, దాని మీద మొత్తం చరిత్ర ఏదో రాసున్నది. డీటెయిల్గా చదవాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా పక్కన మరొక మందిరం అయితే ఉన్నది, అందులో కూడా శివుడి మందిరం అనమాట. కానీ క్లోజ్ చేసి ఉన్నాయి తలుపులు అయితేను. మా శ్రీజపాప ఇందులో కూర్చొని ఓం నమః శివాయ చెప్తానన్నది, అందుకని చెప్పేసి శ్రీజపాపను అందులో కూర్చోపెట్టాము. కొంచెం భయపడింది. ఇంకా బయట వైపు కూడా చూడండి ఎంత బాగా చెక్కారు అని. మనకి డూమ్స్లా ఉంటాయి కదా అదనమాట. ఇది అవుట్ సైడ్ మొత్తం, బయట లోపల అని తేడా లేకుండా మొత్తం అంతా కూడా ఎక్కడ ఏ గోడ కూడా వదలకుండా అన్నిటి మీద కూడా ఏవో ఒకటి మొత్తం చెక్కిసే ఉన్నాయి ఈ బొమ్మలు ఇవన్నీ కూడాను. అవి డీటెయిల్గా మనం చూసినట్లయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉన్నది. చాలా పెద్ద ప్లేసెస్లో ఉన్నది. ఇంకా మేమైతే ఇక్కడ చూసేసి రిటర్న్ అయిపోయాం. ఇంకా చూడవలసిన ప్లేసెస్ ఉన్నాయి కదా అని చెప్పి మేమైతే రిటర్న్ అవుతున్నాము. ఇంకా ఇక్కడ సైన్ అంటే బ్లైండ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇలా ఉంటారనేసి చెప్పి బోర్డు ఉంది. ఇదేమో ఆలయ చరిత్ర అనమాట, Ramappa temple చరిత్ర, ఎవరు ఏంటి ఎలా డెవలప్ చేశారు అన్నీను. ఇక్కడ రూట్ మ్యాప్స్ లాగా కూడా మనకి ఇలాగా ఉన్నదనమాట, బోర్డ్స్ పెట్టి ఇక్కడ మనం చూసుకొని ఇంకెక్కడికి వెళ్ళాలనేవి చూసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదం కౌంటర్ ఉంది. ప్రసాదం అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను అసలు ఏం బాగాలేదు, ఎవరు అయితే తీసుకోకండి. ఇంకా బయట బొమ్మలు అవి కూడా చాలా ఉన్నాయి, చెక్క బొమ్మలు అన్నీ కూడాను. నాకైతే ఆ రాముడు సీత చాలా నచ్చారు, ఆ రాముల వారి సెట్టు. కానీ వాళ్ళు చాలా రేట్ ఎక్కువ చెప్తున్నారు, మూడేసి నాలుగేసి వేలు చెప్తున్నారు ఏకంగా. మరి ఇంకేం అడుగుతాం అంత ఎక్కువ చెప్పినప్పుడని మరి మేమైతే తీసుకోలేదు. పక్కనే సోడా ఉంది, ఇంకా బాగా తిరిగాం కదా అని చెప్పేసి కొంచెం సోడా తాగుదాం అని చెప్పేసి ఆగి సోడా అయితే తాగేసాము. మొత్తం మేము బయటకు వచ్చేసరికి ఒక వన్ అవర్ అయింది ఇదంతా తిరిగి. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మేము వెళ్ళేటప్పుడు షాప్స్ ఏవి లేవు కదా, వచ్చినప్పుడు మాత్రం ఆల్మోస్ట్ అన్ని షాప్స్ కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. అన్నిట్లో కూడా ఇవే పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా టెంపుల్ తాలూకా అవి ఏవో బొమ్మలు ఇలా చాలా ఉన్నాయి. చెక్క బొమ్మలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. నిజంగా కొనుక్కోవాలనుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. కాకపోతే రేట్లు మాత్రం వాళ్ళు చాలా ఎక్కువ చెప్తున్నారు. శ్రీజపాప అడిగింది బొమ్మలు, కానీ మేమైతే మరేం తీసుకోలేదు, ఎందుకంటే ఒక రోజు ఆడుతుంది మళ్ళీ పక్కన పడేస్తుంది, అందుకని చెప్పి మేమైతే మరేం తీసుకోలేదు. ఇంకా అన్నిటికీ కూడా ఒక వీడియో అయితే తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ ఈ శనక్కాయలు ఇంకా ఏంటంటారు జొన్న పొట్లు ఇవి కూడా కాల్చేసి ఇలాగా అమ్ముతున్నారనమాట. ఎవరైనా తినాలనుకున్న వాళ్ళు ఉంటే అవి కూడా తింటారని చెప్పేసి మేమైతే మరేం తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము టిఫిన్ చేసి వచ్చాం కాబట్టి. ఇంకా మా కారు ఆయనకి ఫోన్ చేసాము, ఆయన వస్తారనేసి వెయిట్ చేస్తున్న టైంలో ఈ వీడియో అయితే తీస్తున్నాను నేను. ఇంకా ఇది పూర్తయిపోయిన తర్వాత మేమైతే కారు ఎక్కిపోయాము. కారు ఎక్కిపోయిన తర్వాత ఇక్కడికి దగ్గరలో దారిలోనే ఒక టెంపుల్ అయితే ఉంది, అదే కోట్లింగాల టెంపుల్ అనమాట. మేమేమనుకున్నామంటే మేము ఎక్స్పెక్ట్ చేసింది వేరు కోట్లింగాల టెంపుల్ అంటే, కానీ అక్కడ ఉన్నది వేరు. సరే ఏదైతే అయిందని చెప్పేసి దారిలోనే ఉంది కదా అని చెప్పి ఆ టెంపుల్ దగ్గర కూడా మేమైతే ఆగాము. అది మీరు పార్ట్ టూలో చూడొచ్చు, ఏం టెంపుల్కి వెళ్ళాము, ఇంకా నెక్స్ట్ ఏ ఏ ప్లేసులకి వెళ్ళామనేది. ఇది పార్ట్ వన్. పార్ట్ టూలో మిగతా మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, అక్కడ ఏమున్నాయి, అక్కడ ఏమైనా టికెట్స్ ఉన్నాయా ఏంటా అనేవి డీటెయిల్గా అయితే మీకు పార్ట్ టూలో పెట్టాను, చూడండి. ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.